ఏ జైల్లో పెట్టినా, ఎక్కడ పెట్టినా మంచి నీళ్లు కూడా తీసుకోకుండా ఆమరణ నిరాహార దీక్ష కొనసాగిస్తా అని చెప్పి కేసీఆర్ గారు కూడా ప్రకటించారు. మీరు అరెస్ట్ చేయవచ్చు కానీ ఆమరణ నిరాహార దీక్షను ఆపలేరు, అడ్డుకోలేరు. ఇప్పుడు వారికి సంఘీభావంగా, కేసీఆర్ గారి ఆమరణ నిరాహార దీక్షకు సంఘీభావంగా మేమందరం కూడా ఆమరణ నిరాహార దీక్షను ఇప్పుడే ఈ నిమిషం నుంచే ప్రారంభిస్తున్నట్టు ప్రకటిస్తున్నాం. జై తెలంగాణ.
మా భూమి కోసం, మా నేల కోసం నడిచింది నీ పాదం. మా నీటి కోసం, మా కూటి కోసం సాగింది నీ వాదం. గాయాలతో గమ్యాలని ముద్దాడిన యుద్ధమా, ప్రిజోనుతో ఫీనిక్సులా నింగికెగసిన శబ్దమా, ఒక రక్త మాంసపు పలుచ దేహము ఇంత చేసెనుగా.